హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రోజు రోజుకి ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. ఎందుకంటే ప్రభుత్వం చేపట్టినటువంటి 400 ఎకరాల స్థలంలో అభివృద్ధి పనులు చేపడుతుంది. ఈ క్రమంలో కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఈ 400 ఎకరాలకు సంబంధించి అది సెంట్రల్ యూనివర్సిటీ అని కూడా విద్యార్థులు గత 3 రోజుల నుండి ఆందోళన చేపడుతున్నారు. ఈ ఆందోళన రోజు రోజుకి ఉద్రిక్తంగా మారింది. అదేవిధంగా అక్కడ ప్రభుత్వం జేసీబీలతోటి డెవలప్ చేయడానికి కోసం కూడా జేసీబీలు వెళ్ళిన నేపథ్యంలో కూడా జేసీబీలని అడ్డుకున్నారు. ఈ క్రమంలో కూడా పోలీసులు అదేవిధంగా విద్యార్థుల మధ్య హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు వాళ్ళని లాఠీ చార్జ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది అంటే ఇది చిలికి చిలికి గాలివానలాగా తయారైన పరిస్థితి ఉంది. ఒకవైపు అంటే రాజకీయ రంగు పులుముకుందని కూడా చెప్పాలి. ప్రధానంగా ఏదైతే ఈ 400 కంచె గచ్చిబౌలికి సంబంధించిన 400 ఎకరాల స్థలం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం క్లియర్గా స్పష్టంగా చెప్పింది ఆధారాలతో సహా. ఎందుకంటే సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ ఇష్యూని సుప్రీంకోర్టులో క్లియర్ చేయడంతో పాటు దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా ఇది ప్రభుత్వ స్థలం అని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. సో ఈ క్రమంలో కూడా అక్కడ ఏదైతే ఈ IT పరంగా అభివృద్ధి చేయాలని కూడా భావిస్తుంది. ఈ క్రమంలో కూడా టీజీ ఐఐసి అక్కడ డెవలప్మెంట్ పనులు ప్రారంభించింది. సో ఈ క్రమంలో కూడా అక్కడ డెవలప్మెంట్ పనులని హెచ్సియు విద్యార్థులు అడ్డుకోవడంతో కూడా అక్కడ ఇటు ప్రభుత్వానికి ఇటు HCU విద్యార్థులకి మధ్య వివాదాస్పదంగా మారిపోయిన పరిస్థితి ఉంది. పోలీసులు భారీగా చేరుకోవడం, లాఠీ చార్జ్ చేయడం జరుగుతుంది. మరొకసారి అంటే నిన్న ఉదయం మొత్తం అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అదేవిధంగా పోలీసులు లాఠీ చార్జ్ చేయడంతో కూడా కొద్దిగా సద్దు మరిగింది. కానీ సాయంత్రం కూడా మళ్ళీ విద్యార్థులు యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చి ఆ మెయిన్ గేట్ దగ్గర కూడా మళ్ళీ ఆందోళన చేయడంతో కూడా మళ్ళీ ఒకసారి ఇది మళ్ళీ రాజకీయంగా రంగు పులుముకుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఏబీవీపీ, అదేవిధంగా పార్టీల పరంగా సిపిఎం, అదేవిధంగా బీజేపీ, ఇతర పార్టీలు కూడా విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకి మద్దతు పలుకుతున్న క్రమం. అదేవిధంగా ఈరోజు కూడా ఏదైతే బీజేపీ ఆధ్వర్యంలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఇప్పటికే అక్కడ ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయాలని అక్కడ పరిశీలించాలని కూడా భావించి ఈరోజు ఎమ్మెల్యేలు బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా 8 మంది ఎమ్మెల్యేలు అక్కడికి పోవడానికి కూడా ప్లాన్ చేశారు. అదేవిధంగా ఏదైతే ఐదుగురు కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ప్లాన్ చేసిన నేపథ్యంలో కూడా అక్కడికి భారీగా పోలీసులు, సమాచారం అందుకున్న పోలీసులు భారీగా అక్కడికి చేరుకోవడంతో పాటు వాళ్ళని ఏలేటి మహేశ్వర్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. సో ఇక్కడ ఈ మరొక వైపు ఇక్కడ బీజేపీ ఆధ్వర్యంలో కూడా హైటెన్షన్ వాతావరణం ఇక్కడ నెలకొంది. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీలో ఉదయం నుండి కూడా అక్కడ పెద్ద ఎత్తున విద్యార్థులు కూడా ఆందోళన చేపడుతున్నారు. సిపిఎం, అదేవిధంగా ఇటు బీజేపీ నేతలు, ఏబీపీ, అదే ఇతర అంటే విద్యార్థి సంఘాలు, అదేవిధంగా ఇటు పార్టీలు అక్కడ విద్యార్థులకు మద్దతుగా విద్యార్థుల ఆందోళనలో పాల్గొన్న నేపథ్యంలో కూడా అక్కడ వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మొత్తంగా దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో అత్యవసర సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే ఈ అంశం హెచ్సియు అంశానికి సంబంధించి రాజకీయ పార్టీల ప్రమేయం ఇవన్నీ తదితర అంశాల మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి అక్కడ అంటే అత్యవసర సమావేశం కూడా ఏర్పాటు చేశారు. దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ హెచ్సి విద్యార్థులు ఖచ్చితంగా ఒక అంగుళం కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా జారనీయమంటూ కూడా ఇప్పటికే స్పష్టం చేశారు. ఈలోపు ప్రభుత్వం కూడా వెనకకు తగ్గే పరిస్థితి కనిపించట్లేదు. ఇంకోవైపు రాజకీయ పార్టీలు కూడా దీంట్లో ఏదైతే ఇప్పటికే బీఆర్ఎస్ సంబంధించి కేటీఆర్ కూడా ఎప్పటికప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా ట్విట్టర్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కూడా ఏదైతే ట్వీట్ చేస్తున్న పరిస్థితి ఉంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీకి సంబంధించి కిషన్ రెడ్డి, బీజేపీ నేతలు మాట్లాడుతున్నారు. సిపిఎంకి సంబంధించిన రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ కూడా దీనికి స్పందించి ఇది ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమావేశం కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేయడం, అది అంటే ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా చాలా. అయితే ఇక్కడ ఒక స్పష్టమైన విషయం మనం చెప్పచ్చు. గచ్చిబౌలిలోని టీజీఐఐసికి సంబంధించిన 400 ఎకరాల భూమిలో 2004లోనే యజమాని హక్కుల్ని హెచ్సియు కోల్పోయిందని కూడా ఇప్పటికే ప్రభుత్వం చెప్తుంది. ఎందుకంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు ఆనుకొని కంచగచ్చిబౌలి, గోపనపల్లి రెండు విలేజ్లు ఉంటాయి. అయితే ఈ విలేజ్లో సర్వే నెంబర్ 36, 37లో ప్రభుత్వానికి సంబంధించి 397.16 గుంటల ఎకరాలు ఇక్కడ ఉంది గోపనపల్లిలో. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 397.16 ఎకరాల భూమిని కంచగచ్చిబౌలి గ్రామంలో సర్వేలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 25లో యూనివర్సిటీకి సంబంధించిన 534 ఎకరాల .28 ఎకరాల భూమి ఉంది. అయితే ఇవి పరస్పరం మార్చుకున్నారు. అంటే యూనివర్సిటీ ఏదైతే ఈ గచ్చిబౌలి కంచగచ్చిబౌలిలో ఉన్నటువంటి సర్వే నెంబర్లో ఉన్న 400 ఎకరాలకు సంబంధించి అదేవిధంగా యూనివర్సిటీ ఇటు ప్రభుత్వానికి అప్పచెప్పింది. అదేవిధంగా ఇక్కడ గోపనపల్లి గ్రామంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 36, 37లో ఉన్నటువంటి 397.16 ఎకరాల భూమిని ఇటు ప్రభుత్వం ఇటు యూనివర్సిటీకి వదిలేసింది. సో ఈ నేపథ్యంలో కూడా యజమాని హక్కుల్ని పరస్పరం మార్చుకున్నాయి. అయితే ఈ నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి హక్కులు కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన కూడా ప్రభుత్వం ఇప్పటికే సుప్రీంకోర్టులో గెలిచింది, దానికి సంబంధించి హక్కుల్ని కూడా చెప్పిన పరిస్థితి. సో చూడాలి మరి మొత్తంగా ఏ విధంగా ఉండబోతుంది. ప్రభుత్వం దీని మీద ఇప్పటికే అత్యవసర సమావేశం సీఎం రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా మరి ఏ విధంగా ముందుకు పోతుంది అనేది కూడా చూడాలి. మరి ప్రభుత్వం వెనక్కి తగ్గుతుందా లేదా, యూనివర్సిటీ విద్యార్థులు తగ్గుతారా, లేకపోతే ఈ దీంట్లో పోలీసులు దీనికి సంబంధించి ఇప్పటికే కూడా అక్కడ భారీగా మోహరించడం, అక్కడ ఆందోళన చేస్తున్న వారిని అదుపులో తీసుకోవడం, లాఠీచార్జ్ చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం దీనిపై కూడా ఏ విధంగా ముందుకు పోతుంది అనేది మాత్రం చూడాలి.